Hello, this is your Aaha Anu vlogs. Welcome back to my channel. నేను మీ అను. ఈరోజు రెసిపీ వచ్చేసి పిజ్జా. ఇక్కడ నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. సాల్ట్, కొంచెం వంట సోడా, ఒక స్పూన్ షుగర్, పెరుగు, బేకింగ్ పౌడర్, నెయ్యి, ఇవన్నీ వేసేసి మంచిగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను టొమాటో సాస్ కోసం ఒక 4 టొమాటోలు ఉడకపెట్టుకుంటున్నాను. ఈలోపు మనము చిల్లీ ఫ్లేక్స్ రెడీ చేసుకుందాము. ఎండుమిర్చి ఒక 6 నుంచి 7 తీసేసుకొని ఇలాగ మధ్యలోకి చుంచేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. టొమాటో చల్లారాక ఇలా పైన లేయర్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. 2-3 ఎండుమిర్చి, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ షుగరు, చింతపండు వేసేసి మిక్సీ పట్టేసుకోవడం, పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్రీ హీట్ కోసం రెడీ చేస్తున్నాను. ఓవెన్ లేకుండానే మనం ఇలా సేమ్ కేక్ లాగా బేక్ చేసుకోవచ్చు. ఆనియన్, క్యాప్సికమ్, టొమాటో తీసుకుంటున్నాను. టొమాటోలో, ఆనియన్, క్యాప్సికమ్లో మనకు సీడ్స్ తీసేసేయాలండి. ఇప్పుడు పిజ్జా కోసం మంచిగా పిండిని ఇలా బాల్స్ లాగా చేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని బటర్ యాడ్ చేసుకొని పిజ్జా కోసం ఇలాగా ప్లేట్లోనే మంచిగా సాఫ్ట్గా ఇలా మంచిగా చేసుకోవాలి. అంచులు ఇలా ఒత్తేసుకోవాలండి. అప్పుడు మనం వేసినవి ఏవి పైకి రావు బేక్ అయ్యేటప్పుడు. సాస్ వేసేసుకొని చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, హోల్స్ చేసుకోవాలి. వెజ్జెస్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనము చీజ్ వేసేసుకోవాలి, బేక్ చేసుకోవాలండి. ఇంచుమించు ఒక 40 మినిట్స్ పడుతుంది బేక్ అవ్వడానికి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఒక 2 పిజ్జాలు కొంచెం పల్చగా చేసుకుంటున్నాను. మనకి ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు.
ఇక్కడ కొంచెం నేను పఫీగా చేసుకుంటున్నాను. ఇలా మంచిగా ప్లేట్ మీదనే ఇలా అనేసుకోవాలి. అంచుల అనేసుకొని హోల్స్ చేసేసుకొని సాస్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని చీజ్ వేసుకోవాలి. వెజ్జీస్ వేసుకొని మళ్ళీ chilli flakes వేసుకొని చీజ్ వేసుకోవాలి.
Lighten up, take me on your magic river.
cheese ఎంత వేసుకుంటే పిజ్జా అంత టేస్ట్ ఉంటుంది, మనకు అందరికి తెలిసిన విషయమే.
Tell me all your dreams align. Sign me up and tell me about the people that you know who are trying to feel alive. Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పిజ్జా రెసిపీ మాత్రం చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది నాకైతే.
I wanna hear about everything you're ever thinking.
మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో,
You know that I can take the truth.
చూడండి ఎలా పొంగిందో. మనం పఫీగా చేసుకుంటే ఎక్కువ పొంగుతుంది, పల్చగా చేసుకుంటే కూడా taste బాగానే ఉంటుంది, అట్లేం ఉండదు టేస్ట్ మాత్రం.
Call me out if you think I'm ever slipping. Maybe I can turn
రెండు బాగానే ఉంటాయి. నేను ట్రై చేశాను అనమాట రెండు రకాలుగా.
Oh, yeah.
Thank you so much for watching.
Baby, if you want us, you know time is on our side.
Please do like, share and subscribe to my channel. Thank you.
Things are gonna haunt us, we'll just have to put aside. And I'm right here if you just need to cry. Come, love, share my pillow, and rain, rain, go away. Been some time since you fixed me. I'll never.